బెంగళూరులో ఒక పేద కుటుంబం ఉండేది. ఒక తండ్రి, ఒక భార్య, భార్యాభర్తలు ఉండేవారు. ఒక అబ్బాయి, అమ్మాయి ఉండేవారు. ఆ తండ్రికి రోగం వచ్చింది, మంచాన పడ్డాడు, చనిపోయాడు. ఆకలితో ఆ మందులకే డబ్బులు సరిపోయి చనిపోయాడు, డబ్బులు లేవు, పేదరికమైన ఫ్యామిలీ. చనిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళు 4 రోజులు అన్నం పంపించారు, అయ్యో పాపం చనిపోయాడు కదా అని. మళ్ళీ 4 రోజుల తర్వాత ఐదో రోజు నుంచి పట్టించుకునే వాడు ఎవడూ లేడు. మళ్ళీ పేదరికం మొదలైపోయింది, మళ్ళీ ఆకలి మొదలైపోయింది. కొడుకు కూడా మంచాన పడ్డాడు ఆకలి లేకుండా. ఆకలి అలమటిస్తుంది ఇంట్లో. ఆ చిన్న పిల్ల, తల్లి ఉంది, ఆ అబ్బాయి ఉన్నాడు, ఆ అమ్మాయి ఉంది. ఆ చిన్న పిల్ల తల్లి దగ్గర వచ్చి అడుగుతుంది, అమ్మా అన్నయ్య ఎప్పుడు చనిపోతాడు అంటుంది. తల్లి కళ్ళంట నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు చెల్లేనా, అన్నయ్య గురించి అలా మాట్లాడతావా, అన్నయ్య చనిపోవడం ఏంటి, అన్నయ్య ఎప్పుడు చనిపోతాడని ఆలోచిస్తున్నావు ఏంటి అంటే, చని చావు అంటే ఆ తల్లికి తెలీదు, ఆ పసికందుకు తెలీదు. ఆ పసికందు అంటుంది, మరి నాన్న చనిపోతే అందరూ అన్నం పంపించారు కదా, నా యొక్క అన్న కూడా చనిపోతే అన్నం పంపుతారు, ఆకలిస్తుందమ్మా అని చెప్పి ఏడ్చిందంట. ఇలా తన బాధలు చెప్పుకోలేని వాళ్ళు మన చుట్టాల్లోనే ఉంటారు, రక్త సంబంధికులు ఉంటారు, ఇరుగు పొరుగులో ఉంటారు. వాళ్ళని మీరు ఫైండ్ అవుట్ చేసి సెర్చ్ చేసి వారికి అందజేయండి. చేయి చాపే వాళ్ళకి 40 మంది ఇస్తారు, 60 మంది ఇస్తారు. ఈ యొక్క కనికరం మీరు రావాలి. ఈ యొక్క మార్పు స్వాభిమానంతో చేయి చాపి అడగని వాళ్ళు చాలా మంది ఉంటారు. వెతికి ఇవ్వండి. సదగా కింద, జకాత్ కింద ఏదో మీరు దానం చేస్తున్నట్టుగా ఫోటోలు తీసుకుని ఇవ్వడం కాదు. పేదరికంలో బాధపడుతున్న వారికి స్నేహభావంతో గిఫ్ట్గా ఇవ్వండి, బహుమానంగా ఇవ్వండి. ఇది ఇస్లాం మీకు చెప్తుంది మహాశయులారా. ఈ కనికరం రాకపోతే మనం ఎన్ని ఉపవాసాలు ఉన్నా కూడా లాభం లేదు.